పేరెంట్స్ విషయానికి వస్తే చాలామంది ఫుడ్ విషయంలో అస్సలు రిస్ట్రిక్టెడ్గా ఉండకుండా ఏది అడిగితే అది పెట్టేయటం అలా చేస్తూ ఉంటారు. ఎస్పెషల్లీ మీరు చెప్పండి సార్, అంటే ఈ ఆస్తమా కానివ్వండి, ఈ వైరల్ కానివ్వండి, ఇలాంటివి రాకుండా ఉండాలంటే ఫస్ట్ మనం ప్రివెన్షనే ఉండాలి కాబట్టి ఎలాంటి ఫుడ్ ఇవ్వటం బెటర్ అంటారు పిల్లలకి?
ఇది చాలా మంచి question. Anything related to food is very good question. ఎందుకంటే దాదాపు చాలా వరకు జబ్బులు ఒకటి గాలి పీల్చటంతో వస్తాయి, లేదా గాలి ముక్కు ద్వారా ఎంటర్ అవటం ద్వారా, ఇక్కడనేమో తినటం ద్వారా. ఈ రెండింటి వల్లనే మానవాళిలో సగం జబ్బులు వస్తాయి.
ఓకే.
ఓకే, తర్వాత ఇంకోటి మైండ్కి సంబంధించినవి, మనం చూసేటటువంటి అన్నీ, వినేవి, చూసేవి, ఫీల్ అయ్యేవి, వీటన్నిటి వల్ల కొన్ని రకాల జబ్బులు.
అవును, దానివల్ల కూడా పాడైపోతుంది.
ఈ మూడింటి వల్ల చాలా జబ్బులు వస్తాయి. ఈ జబ్బులు ఇంకొన్ని జబ్బులు దారితీస్తాయి. ఇప్పుడు ఫుడ్ ఉంది, ఏది పడితే అది తింటాం, ఒబేసిటీ దారితీస్తుందిగా, అవునా? ఒబేసిటీ మెల్లమెల్లగా మెల్లమెల్లగా పెద్ద అవుతూ ఉంటే కార్డియాక్, గుండె జబ్బులు, డయాబెటీసు, ఆర్థరైటిస్, ఇంకా ఎన్నో రకాలైనటువంటి జబ్బులకు దారితీస్తుంది కదా.
కార్డియాక్, డయాబెటీస్ అన్నీ వస్తాయి ఇక. అబ్సల్యూట్లీ.
మెల్లగా ఈ పొల్యూషన్ అనేది కూడా ఎన్నో రకాలైనటువంటి జబ్బులకు దారితీస్తుంది. అట్లా చిన్నపిల్లల్లో ఆహారం అనేది ఫస్ట్ తల్లిపాలే కదా. తల్లిపాలు కంపల్సరిగా ఈ కాలంలో ఎంత ఎక్కువ కాలం ఇస్తే అంత మంచిది. సో ఇంకా తల్లిపాల మీద ఎవరికైనా అపోహలు, అనుమానాలు ఉంటే అది వదిలేయండి తక్షణం. సో తల్లిపాలు అనేది జీవితాంతం రోగ నిరోధక శక్తిని కలిగించేటటువంటి అతి ముఖ్యమైనవి. సో అది కంపల్సరీ. దాని తర్వాత దాంతోపాటు తల్లి పాల మీద పెరిగే బ్యాక్టీరియా ఉంటుంది, అది గుడ్ బ్యాక్టీరియా.
ఓకే.
తల్లిపాల మీద మాత్రమే ఆ బ్యాక్టీరియా పెరుగుతుంది. పైపాల మీద పెరిగే బ్యాక్టీరియా అంతా బ్యాడ్ బ్యాక్టీరియానే.
ఓకే.
తల్లిపాల మీద పెరిగేటటువంటి బ్యాక్టీరియాకి ఏ ఆహారం కావాలి అంటే మళ్ళీ మనం ప్రకృతి నుంచి పళ్ళు కానీ కూరగాయలు కానీ, సరే చిన్నప్పుడే పళ్ళు అయితే పెట్టం కదా పిల్లలకి, సో మెల్లమెల్లగా, అందుకే జనరల్గా చిన్నప్పుడు 1 year, 2 years, 3 years కూడా పాలు ఇచ్చేవాళ్ళు. దాని తర్వాత డైరెక్ట్గా అన్నం తినటము, పళ్ళు తినటము అవి చేసేవాళ్ళు. ఇప్పుడేంటి పుట్టినప్పటి నుంచే పాల డబ్బాలు అవి ఇవి వాడటం వల్ల అలర్జీ ఆస్తమాలు పెరిగిపోతున్నాయి. తర్వాత ఈ లైఫ్ స్టైల్ డిజీజెస్ పెరిగిపోతున్నాయి. అది షుగర్ కావచ్చు, ఒబేసిటీ కావచ్చు, వీటన్నిటికి కూడా ఈ యొక్క మనం ఇచ్చేటటువంటి జంక్ ఫుడ్లు ఇవి కారణం. సో గుడ్ వైరస్ కావాల్సిన ఫుడ్ ఏంటంటే ప్రకృతి నుంచి వచ్చే ఫుడ్డే ఈ గుడ్ బ్యాక్టీరియా పెరగటానికి మంచిది. సో గట్ మైక్రోబయోమ్ అంటాం దాన్ని. మనకు ట్రిలియన్స్ ఆఫ్ బ్యాక్టీరియా ఉంటాయి మన పొట్టలో. ఈ బ్యాక్టీరియాకి ఒక సపరేట్ ఫుడ్ కావాలి వాటికి.
ఓకే.
ఆ ఫుడ్ ఏంటంటే ఆకులు, అలాలు, కందలు, దుంపలు, తర్వాత మొలకలు, దాని తర్వాత మన ఏమంటారు పల్సెస్, బీన్స్, సో ఇవి, తర్వాత తృణధాన్యాలు, వీటి మీద అవి బాగా బతుకుతాయి.
ఓకే.
వాటికి కావాల్సింది అది, మనం అది తప్ప అన్నిస్తున్నాం.
<laughs>
సో దాని మీద దీన్ని సింబయోసిస్ అంటాం.
ఓకే.
సింబయోటిక్ బ్యాక్టీరియా, సింబయోసిస్. అవి మంచి ఆహారాన్ని తిని మనకు మంచి ఆరోగ్యాన్ని ఇస్తాయి. తర్వాత డిస్బయోసిస్ అంటాం. అంటే ఏదైతే మనం కొన్ని ఆహార పదార్థాలు ఇస్తామో ఆ ఆహార పదార్థాలు అవి తినలేవు, అవి బతకలేవు. దాని బదులు ఏం చేస్తాయంటే మన ఇంటెస్టైన్ వాల్ ఉంటుంది మెత్త మెత్తగా, అది తినుకుంటూ ఉంటాయి ఈ బ్యాక్టీరియా. సో దానివల్ల ఏమవుతుందంటే లీకీ గట్ అని తయారైద్ది ఒకటి. లీకీ గట్ అంటే మనం తర్వాత ఇచ్చిన మన ఇమ్యూనిటీ మొత్తం కూడా తారుమారైపోతుంది. సో పిల్లల్లో చిన్నప్పుడే ఇమ్యూన్ డిజీజెస్ రావటం, అందులో అతి ముఖ్యమైనది అలర్జీ ఆస్తమా. కాబట్టి ఆర్థరైటిస్, సో ఎన్నో రకాల స్కిన్ ఎలర్జీసు, సో ఇవన్నీ కూడా ఆహారం కరెక్ట్గా లేకపోవటం వల్ల వచ్చేటటువంటి జబ్బులు.
ఈ యాంటీబయాటిక్స్ ఎక్కువగా వాడటం వలన సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని ఈ మధ్యకాలంలో కొంచెం అవగాహన పెరుగుతుంది. ఆ మాట ఎక్కువగా వాడుతున్నారు, మాట్లాడుతున్నారు దాని గురించి. సో is it true అసలు యాంటీబయాటిక్స్ ఎక్కువగా వాడటం వలన సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉందంటారు?
ఇప్పుడు మనం ఇందాక మైక్రోబయోమ్ గురించి మాట్లాడుకున్నాంగా, ట్రిలియన్స్ ఆఫ్ బ్యాక్టీరియా మనకు లోపల ఉంటాయని మాట్లాడుకున్నాంగా. వాటిని దెబ్బ కొట్టేవి ఏమేంటి అంటే నెంబర్ 1 ఇప్పుడు యాంటీబయాటిక్స్.
ఓకే.
మనం ఇక్కడ ఏదో లంగ్స్లో బ్యాక్టీరియా ఉందని దాన్ని చంపడానికి వేస్తే అయిపోయి దీన్ని కూడా చంపేస్తాయి. సో గట్ మైక్రోబయోమ్ కూడా దెబ్బతింటుంది. సో ఎప్పుడు వాడాలి అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు వైరల్ ఇన్ఫెక్షన్లకు యాంటీబయాటిక్స్ పనిచేయవు. అలర్జీ ఆస్మా ఉంది ప్యూర్గా, జస్ట్ వైరల్ ఇన్ఫెక్షన్తోనే ట్రిగ్గర్ అయింది, లేకపోతే డస్ట్తో ట్రిగ్గర్ అయింది, లేకపోతే పొగతో ట్రిగ్గర్ అయింది.
ఓకే.
సో వాళ్ళకి సెకండరీ ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంటుంది. సో దానికి కొన్ని సిమ్టమ్స్ ఉన్నాయి, దానికి కొన్ని టెస్టులు ఉన్నాయి, దానికి స్పుటమ్ ఎగ్జామినేషన్ ఉంది, దానికి కొన్ని పరీక్షలు ఉండి దాన్ని బట్టి మనం ఇన్ఫెక్షన్ ఉందా, తర్వాత కొన్ని బ్లడ్ టెస్టులు ఉన్నాయి, దానిని బట్టి మనకి ఇన్ఫెక్షన్ ఉందా లేదా చెప్పి దానికి తగ్గట్టు యాంటీబయాటిక్స్ వాడితే ఓకే, నో ప్రాబ్లం. కానీ ఏమీ లేకుండా మనం యాంటీబయాటిక్ వాడటం వల్ల అది దేన్నో ఒకటి చంపాలి కాబట్టి పోయి మైక్రోబయోమ్ అంతా మనకు ఇదైపోద్ది. కాబట్టి అనవసరమైన యాంటీబయాటిక్స్ వాడటం వల్ల ఎన్నో రకాలైనటువంటి ఇంకా పెద్ద పెద్ద యాంటీబయాటిక్స్ని కనుక్కోవాల్సిన అవసరం తయారవుతూ ఉంది. కాబట్టి యాంటీబయాటిక్స్ వాడకం అనేది పిల్లల్లోనైతే అతి ప్రమాదకరం. పిల్లల్లో ఎక్కువగా వచ్చేది వైరల్ ఇన్ఫెక్షన్లే. ఈ వైరల్ ఇన్ఫెక్షన్లు చాలామందిని అలర్జీ ఆస్తమాని ట్రిగ్గర్ చేస్తాయి. చాలా కొద్ది మందిలో నిమోనియా ఇన్ఫెక్షన్స్ ఉంటాయి, వాటి కంపల్సరీగా యాంటీబయాటిక్ వాడాల్సిందే. It's a life saving మళ్ళీ. సో దేన్ని ఎప్పుడు ఏంటి అనేది డాక్టర్ యొక్క డిస్క్రిప్షన్ బట్టి ఆధారపడి ఉంటుంది. సో విచ్చలవిడిగా యాంటీబయాటిక్స్ వాడటం అనేది ఎంత తప్పో, అవసరమైనప్పుడు కూడా యాంటీబయాటిక్ని గుర్తించి వాడకపోవడం కూడా అంతే పెద్ద తప్పు.
వాడకుండా ఉండటం, ఓకే.
కాబట్టి ఆ బ్యాలెన్స్ మనం డాక్టర్ యొక్క దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. కాబట్టి యాంటీబయాటిక్స్ని ఎక్కువ తక్కువగా వాడటం మొత్తం మీదనైతే మనం ఎంత తగ్గిస్తే అంత మంచిది. ఇంకోటి, యాంటీబయాటిక్ ఎవరు వాడతారు? ఇప్పుడు ఒకసారి డాక్టర్ ప్రిస్క్రిప్షన్ రాసిస్తారు డాక్టర్, అదే ప్రిస్క్రిప్షన్ మీద 100 సార్లు యాంటీబయాటిక్ వాడేవాళ్ళు ఉన్నారు. రిపీటెడ్ ప్రిస్క్రిప్షన్స్ మీద.
అవును,
రిపీటెడ్ యాంటీబయాటిక్స్ వాడుతూ ఉంటారు. పిల్లల గట్ మైక్రోబయోమ్ అంతా చెడిపోతూ ఉంది. సో దానివల్ల ఎన్నో రకాలైనటువంటి జబ్బులు వస్తూ ఉన్నాయి. సో కొన్ని మందులు యాంటీబయాటిక్స్ పనిచేయకుండా పోయేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట. సో ఎన్నో కారణాలు. సో మొత్తం మీద అలర్జీ ఆస్తమాని సరిగ్గా గుర్తించి సరి అయినటువంటి ఏ ఆహారం వాడకూడదు అనేది కూడా ఇంపార్టెంట్. అలర్జీ ఆస్తమా ఉన్న పిల్లలకు కూల్ డ్రింక్స్, ఐస్ క్రీమ్స్ అవి ఇస్తే ఇంకా అసలు అగ్నికి ఆజ్యం పోసినట్టే.
ఆజ్యం పోసినట్టే.
అసలు
చల్ల పదార్థాలు అసలు ఏవి తినకూడదు అంటారా?
చాలా అతి చల్లటివి తీసుకుంటే వాళ్ళకి ఇమ్మీడియట్గా తెలిసిపోద్ది.
ఓకే. ఓకే.
చాలామంది ఏమనుకుంటారు, అసలు ఫుడ్కు ఆస్తమాకు సంబంధం లేదని వాదించే వాళ్ళు కూడా ఉన్నారు. నువ్వు వాదించడం కాదు కదా, పేషెంట్ చెప్పాలా, తిన్న పేషెంట్ చెప్పాలా, సార్ నాకు కూల్ డ్రింక్ తాగితే నేను 2 రోజులు హాస్పిటల్లో నాకు ఊపిరి కూడా ఆడదు సార్ అని పేషెంట్ చెప్తున్నప్పుడు మనం దీనికి సంబంధం లేదని ఎట్లా చెప్తాం?
చాలా మటుకు ఆ టాపిక్ అనేది బాగా చాలా రోజులు నడిచింది. Is it right sir? అసలు కరోనా వచ్చిన వాళ్ళకి ఆస్తమాకి లింక్ అనేది ఉంటుందంటారా?
కరోనా వైరస్ ఎవరికైనా రావచ్చు, అలర్జీ ఆస్తమా పేషెంట్లకు కూడా రావచ్చు. అయితే యాక్చువల్గా ఏంటంటే ఇది రివర్సు. అలర్జీ ఆస్తమా పేషెంట్లలో ఇంకొంచెం తక్కువ ఎఫెక్ట్ అవుతుంది అనేది కూడా ఒకటి ఉంది. ఇన్హేలర్స్ వాడతారు కాబట్టి వీళ్ళు ఆల్రెడీ ఇన్హేలర్స్ వాడే వాళ్ళల్లో ఈ రిసెప్టార్స్ ఆల్రెడీ తక్కువ ఉంటాయి కాబట్టి వాళ్ళల్లో కొంచెం తక్కువ అటాక్ అయ్యే అవకాశాలు ఉన్నాయనేది కూడా ఒక స్టడీ ఉంది.
అవును అవును. ఇన్హేలర్స్ కూడా పర్టికులర్గా డాక్టర్ ప్రిస్క్రైబ్డ్తోనే వాడాలంటారా?
వాడాలి ఎప్పుడైనా. ఇన్హేలర్స్ మీద కూడా ఎన్నో రకాల అపోహలు ఉన్నాయి, అది ఒక పెద్ద సబ్జెక్ట్, మళ్ళీ అది మనం మాట్లాడుకుందాం. అయితే కరోనా వైరస్ ఎవరికైనా రావచ్చు. అలర్జీ ఆస్మా వాళ్ళకి ఇది కూడా వైరసే కాబట్టి అలర్జీ ఆస్మాని ట్రిగ్గర్ చేస్తుంది. ఇది కూడా చాలామందికి ఇది ట్రిగ్గర్లా పనిచేస్తుంది. సో ఆ విధంగా ఆస్మా అటాక్స్ వచ్చేవాళ్ళు ఉన్నారు. ఏ వైరస్ అయినా ఏ బ్యాక్టీరియా అయినా లోపల ఉన్నటువంటి ఎపిథీలియాన్ని దెబ్బతీస్తుంది. ఎపిథీలియల్ ఇంటిగ్రిటీ అంటాం. ఎపిథీలియల్ ఇంటిగ్రిటీ ఎప్పుడైతే దెబ్బతింటుందో అది ఇరిటేట్ అవుతుంది. అది ఇరిటేట్ అయినప్పుడు దాని తర్వాత పొగొచ్చినా, దాని తర్వాత దుమ్ము వచ్చినా, దాని తర్వాత పర్ఫ్యూమ్ వచ్చినా అది ఇరిటేట్ అయి మూసుకుంటుంది.
ఓకే.
కాబట్టి హైపర్ రియాక్టివ్ అయిపోతాయి ఎయిర్వేస్. ఎయిర్వేస్ అనేది హైపర్ రియాక్టివ్ అయిపోతాయి ఏ వైరస్ తర్వాతనైనా కూడా చాలా వరకు. ఈ కరోనా వైరస్ కూడా అయి ఉండొచ్చు. సో అందులో పెద్ద ఆశ్చర్యం ఏం లేదు.
అంటే వీళ్ళ మీద ఎక్కువగా ప్రభావం చూపించే ఛాన్స్ అయితే లేదంటారు.
చాలామంది అట్టేం లేదు. ఆస్మా పేషెంట్ అంటే ఒకటి సివియర్గా ఆస్మా ఉందండి, లేదా సివియర్ సిఓపిడి ఉంది, లేదా సివియర్ లంగ్ డిసీజ్ ఏదైనా ఉందనుకోండి, కరోనా వైరస్ ఇన్ఫెక్షన్ వస్తే డేంజరేగా.
ఓకే.
ఆల్రెడీ ఆస్తమా ఉంది వాళ్ళకి, వాళ్ళు మందులు వాడబట్టి ఈ విధంగా అయ్యారు, వాళ్ళలో పెద్ద ఎఫెక్ట్ ఏమి ఉండదు. ఇలా మూసుకున్నవాడి మీద కొంచెం ఇన్ఫెక్షన్ వచ్చినా ఇలా అన్నా పడిపోతాడుగా. కాబట్టి ఏంటంటే severe asthma patient, any disease సివియర్గా ఉంటే, అది హార్ట్ డిసీజ్ కావచ్చు, కిడ్నీ డిసీజ్ కావచ్చు, లంగ్ డిసీజ్ కావచ్చు, డయాబెటీస్ కావచ్చు, ఏ జబ్బు అయినా సరే సివియర్గా ఉంది, అన్కంట్రోల్డ్ ఉంది అంటే ఏ ఇన్ఫెక్షన్ వచ్చినా కూడా అది సీరియస్నెస్గా దారితీస్తుంది.
ఓకే.
కరోనా అనేది అందులో ఎక్సెప్షన్ ఏం కాదు. ఏదొచ్చినా సివియర్ ఆస్తమా ఉంది, కొంచెం ఇన్ఫెక్షన్ వస్తే సీరియస్ అవుతాడుగా. డయాబెటీస్ అన్కంట్రోల్డ్ ఉంది, ఇంకొంచెం వచ్చి ఇన్ఫెక్షన్ వస్తే డయాబెటీస్ ఇంకా సివియర్ అవుతుందిగా. సో అట్లా కిడ్నీ డిసీజ్ ఉంది, దాని మీద ఇన్ఫెక్షన్ వస్తే అలా.
డయాలసిస్ వరకు వెళ్ళిపోతారు.
కాబట్టి ఏ డిసీజ్ ఉన్నా కూడా ఏదైనా ఒక ఎపిడమికో, ఒక పాండమికో, లేకపోతే ఇట్లాంటి వైరల్ అటాక్సో వచ్చేటప్పుడు వ్యాక్సిన్లు తీసుకోవాలి. ఇన్ఫ్లుయెన్జా వ్యాక్సిన్ కానీ, తర్వాత న్యూమోకోకల్ వ్యాక్సిన్ కానీ ఇవి తీసుకోవాలి.
ఓకే.
తర్వాత ఆల్రెడీ జబ్బులు ఎవరికైతే ఉన్నాయో, కిడ్నీ కావచ్చు, షుగర్ కావచ్చు, అలర్జీ ఆస్మా కావచ్చు, సిఓపిడి కావచ్చు, క్యాన్సర్ కావచ్చు, ఎన్ని జబ్బులు ఉంటాయి, గుండె జబ్బులు కావచ్చు, ఈ జబ్బులు ఉన్న వాళ్ళందరూ ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్ కంటే ముందు వాళ్ళు నార్మల్గా దాన్ని కంట్రోల్లో పెట్టుకోవాలి.
ఓకే.
అప్పుడు ఈ వైరస్ పొరపాటున వచ్చి తగిలినా కూడా ఏం కాదు. సో ఫస్ట్ నుంచి మనం వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆల్రెడీ ఇల్లు ఉన్నారు వాళ్ళు, ఇంకా పైన వచ్చి మళ్ళీ వైరస్ కానీ బ్యాక్టీరియా కానీ జత అయిందనుకోండి ఈ సీజన్లో, వాళ్ళకి కొంచెం ఇబ్బందే కదా.
ఓకే.
కాబట్టి ఏ డిసీజ్ ఉన్నా, not only allergy asthma, not only lung diseases, A diseases ఉన్నా కూడా కంట్రోల్లో పెట్టుకోవాలి.